వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రయోజనకరమైనటువంటి అంశాలు, ముఖ్యమైనటువంటి అంశాలను సానుకూలపరుచుకోగలుగుతారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయాల ప్రభావం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఖచ్చితంగా ఉంటుంది. సంఘ సేవా కార్యక్రమాలలో, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. చేపట్టినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. నూతన ఒప్పందాలు, వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు కొద్దిపాటి అపశృతులు, అవరోధాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా సమయస్ఫూర్తితో సందర్భానుసారంగా మంచి నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలుగా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. సంగీతం లేదా డాన్స్ నేర్చుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. భూ వివాదాది విషయ వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరించగలుగుతారు. లిఖిత పూర్వకమైనటువంటి ఒప్పందాలను ఏర్పాటు చేసుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో మనం వ్యాపారం చేయలేనటువంటి పరిస్థితిగా మీరు భావించినప్పటికీ అంత స్థాయి పరిస్థితులు పరిణామాల దాకా వెళ్ళకపోవచ్చు. దైవానుగ్రహం వెనువెంటే ఉంటుంది, రక్షిస్తుంది. ఆదాయ మార్గాలనేవి పెరుగుతాయి. స్వయం కృషితో నిలబడడం కోసం మీరు చేసే ప్రయత్నాలు మీ యొక్క కష్టానికి మంచి ఫలితం ఖచ్చితంగా సంప్రాప్తిస్తుంది. సంతాన సంబంధమైన ఒత్తిడి నుండి బయట పడగలుగుతారు. వాళ్ళు కొన్ని పరీక్షల్లో మంచి ర్యాంకును సంపాదించుకోవడం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. మనకి ప్రత్యక్షంగా మన పిల్లలు చదువుకున్నా చదువుకోకపోయినా పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. ఈ రోజు కాకపోతే రేపొద్దునైనా మనవాడు చదువుకుంటాడు, మంచి ఉన్నత స్థితికి వెళతాడు అన్న ధైర్యాన్ని మీరు కలిగి ఉంటారు.
అయిన వాళ్ళు ప్రతిసారి చికాకు కలిగించే విషయంగా కొన్ని మాట్లాడటం అనేది మీకు ఏమాత్రం నచ్చదు. ఈ నేపథ్యంలో కొద్దిపాటి ఒత్తిడి గురే అంశాలు ఉంటాయి. ఈ రోజున వీటన్నిటికి కూడా విరామం అనేది ఏర్పడుతుంది. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. సాధ్యమైనంత వరకు ఉత్తరోత్తర భవిష్యత్తులో ఈ రకమైనటువంటి వ్యక్తులకి వాళ్ళు చెప్తున్నటువంటి మాటలకి మీరు ప్రభావితం కావద్దు. ఇంట్లో పిల్లల్ని ఒత్తిడికి గురి చేయవద్దు. చిన్నపాటి అనారోగ్య సమస్య తలెత్తే అవకాశం ఉంది. చెప్పుకోదగిన స్థాయిలో దీనితో మనకు వచ్చినటువంటి ప్రమాదం ఏమీ లేనప్పటికీ చికాకు కలిగించే విషయంగా మారుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి. ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు, క్రయ విక్రయాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఏర్పడవచ్చు. నవగ్రహ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో గురుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదవండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. ప్రతిరోజు గణపతి స్వామి వారికి ప్రథమ తాంబూలాన్ని నివేదించండి. తద్వారా చేపట్టినటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు తొలగిపోతాయి, విజయాన్ని అందుకోగలుగుతారు.